పక్క వేసుకున్న దానికి నాకు గౌరవం ఇచ్చేసింది ఈరోజు సునీల్ కుమార్ ద్వారా. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి నేను అందరినీ పిలిచాను. పిలవకుండా కూడా కొంతమంది నా ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అధికారులకు కూడా అందరికీ తెలుపుకుంటున్నాను ధన్యవాదాలు. ఈ సొసైటీ గతంలో సొసైటీ అంటే రెండు విషయాలు చెప్పాలి. సొసైటీ అంటే ఒక భయం. ఇక్కడ లోన్ తీసుకుంటే వడ్డీకి వడ్డీ వేస్తారు, అపరాధ రుసుమని ఇంకొకటి ఏదేదో పెట్టి ఒక భయం ఉన్నది రైతుల్లో. ఈ సొసైటీలో ఐదు వేల చిల్లర మెంబర్షిప్లు ఉంటే రెండు వేల రెండు వందల వరకే లోన్ తీసుకుని దీన్ని కేవైసీ యాక్టివేషన్ చేసుకుని లోన్ తీసుకుంటున్నారు. మూడు వేల మంది ఇంచుమించుగా ఈ సొసైటీ సరి చూడటమే మానేశారు. నేనైతే ఆ ప్రేక్షకుడికి చెప్తాను, ఆ విలేజ్ల వారీగా ఆ లిస్టులు తీసి మా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆ లిస్టులు ఇచ్చి అందరినీ ఈకేవైసీ చేయించుకొని ప్రతి ఒక్కరిని ఇక్కడ రుణం పొందే సదుపాయం మేమైతే చేస్తాము. దాంట్లో ఎలాంటి డోకా లేదు. మీకు అంతకుముందు మాన్యువల్గా ఉన్నప్పుడు కొన్ని సొసైటీ అంటేనే ఒక పొరపాట్లు జరిగాయి, గతంలో భయం అనేది ఒకటి ఉంది. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ఎవ్వరూ మోసం చేయలేరు. నేనైతే రూపాయి తిన్ను, ఎవరిని తిన్నేను. రైతులకైతే ఖచ్చితంగా మంచి సదుపాయాలతో ఉంటే మీరు ఏం కోరుకున్నా ఖచ్చితంగా చేస్తే పొరపాటు అనేది జరగదు. ఏదన్నా ఉంటే ఫోన్ నెంబర్ అక్కడనే పెడతాము. మీకు ఇక్కడ సమాధానం సరిగా లేకపోయినా మా ముగ్గురులో ఫోన్ నెంబర్లు పెడతాము. ఖచ్చితంగా మీరు అడగండి. మీరు అడిగిన వెంటనే అధికారులు సమాధానం చెప్పి చేస్తాం. రెండో విషయం ఏంటంటే ఈ సొసైటీ చాలా పెద్దది. నాకు కూడా ఒక భయం ఉంది. ఈ రైతు మండలంలో నాలుగు సొసైటీలకు కలిపి ఒకే సొసైటీ చేసి ఇంత పెద్ద సొసైటీకి నాకు ఈరోజు ఈ పదవి వచ్చింది. కానీ ఈ రైతులకి సక్రమంగా ఎరువులు సబ్సిడీ సబ్సిడీ ద్వారా ఎరువులు వస్తాయి ఎక్కువ. ఇట్లా మనం చేయగలమా ఇంత తీసి అధికారులు మొన్న కూడా నేను ఏవో గారిని అడిగారు, లేవంటే వీళ్ళు చెప్తే ఇట్లా మా ఎమ్మెల్యే గారు చెప్పారు మూడు వందల డెబ్బై నాలుగు వందల రూపాయలు ఏదో ఉంది సార్, మాకు రెండు లోడ్లు సొసైటీకి ఖచ్చితంగా మీరు చెప్పి అధికారులు చెప్పి అలర్ట్ చేయించండి, ఎమ్మెల్యే గారు చెప్పారు. నేను ఏవో గారిని అడిగాను, చెప్తానన్నాడు. నేనైతే మా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ ఏంటంటే నాకు భయం ఉంది, ఈ చేయగలమా ఈ రైతులకి ఇవ్వలేమని. నేను ఎప్పుడు అడిగినా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మనకు చెన్నూరు పిఠాత్మకూరు గోడౌన్లు ఉన్నాయి. ఆ రైతులకి ఏంటంటే అక్కడ గోడౌన్స్ ఉన్నాయి, అక్కడ పెట్టి ఇక్కడ రాకుండా కూడా ఇక్కడ టౌన్లో వాళ్ళకి బయట ఎక్కడ సదుపాయం ఉంటే ఆ గోడౌన్లకు కూడా రహదారులు లేవు. నేను ఒక లెటర్ కూడా ఇస్తాను ఇప్పుడు ఎమ్మెల్యే గారికి. ఆ రోడ్లు సరిగా లేవు, అవి ఏర్పాటు చేయించి మేము అడిగిన వెంటనే అధికారులకు చెప్పి ఎంత ఎరువులు కావాలో అంత ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత తీసుకోవాలని నేను మా ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. అది మన మనకే మేలు అట్లా చేస్తే. తర్వాత గత ప్రభుత్వంలో ఏంటంటే సబ్సిడీలో ఇచ్చే పనిముట్లంతా గ్రూప్ సిస్టమ్ అని ఒక పెట్టారు. అలాంటి పెద్దోళ్ళు కూర్చున్న కుర్చీలో తీసుకొచ్చి నన్ను ఈరోజు నేను అడగకుండానే నన్ను తీసుకొచ్చి ఈ కుర్చీలో కూర్చోబెట్టి ఒక బాధ్యత పెట్టాడు. నేనైతే తప్పు చేయను, నేను పార్టీ నాకు రుణం తీర్చింది, ఎమ్మెల్యేకి నేను రుణపడి ఉన్నాను. ఆయనకి ఎప్పుడైనా ఆయన ఏంటంటే ఆయన ఎట్లా చెప్తే అట్లా చేసేదానికి నేను సభాముఖంగా చెప్తున్నాను. నేను తప్పు చేసినప్పుడు మీరైనా అడగచ్చు, ఆయన అడగకపోయినా నేనైతే ఆయన విన్నట్టే ఉంటాను. ఖచ్చితంగా ఆయన ఏం చెప్తే అదే చేసుకుంటూ పోతూ పార్టీకి మంచి పేరు తెస్తాను. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా మేము అందరికీ అందుబాటులో రైతులకు చేస్తామని సభాముఖంగా హామీ ఇచ్చి ఆ ఎమ్మెల్యే గారిని మేము ఒకటే కోరుకుంటున్నాం.
హలో, పదిహేను మంది
మేము అడిగినప్పుడు అడ్డం చెప్పుకుంటాం, మాకు ఆ ఎరువులు అయితేనేమి ఏమైతే సబ్సిడీ ఉంటాయో అవి సహాయం చేయాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
వస్తా. పది మంది గూడూరు వాళ్ళు ఉంటారు, ఇక్కడ మీటింగ్ ఉండాలా
నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై.
టౌన్లో కూర్చున్నా.